ఈరోజు అనంతపురం నగరంలో భారీ ఎత్తున మైనార్టీ మహిళలందరూ ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం ఎందుకైనారు అనే విషయాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు ముఖ్యంగా మైనార్టీ మహిళలందరూ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఎందుకు సమావేశమైనారు? అక్క మైనార్టీలో కీలకంగా కూడా అనంతపురంలో వ్యవహరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈరోజు మీరు ఈ సమావేశం ఎందుకైనారు, దాని గురించి రెండు విషయాలు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. सबको सलाम अलैकुम। हमें मुसलमान माइनॉरिटी तरफ से मीटिंग रखी, कई को हमना हक है ना, हर एक जने भी कभी हम हर एक इलेक्शन कई खंदे मुसलमान जा करती हैं, हमना कौन भी करते नहीं है। हमना हकदार होना, हमें भी, हमें बाइका मुर्दाने बच्चे सब भी किससे मैं टिकट दिए तो भी सब भी करना सोचो। हमना वो भी नहा को हमना वर्गाल वर्गाल करती हैं, वर्गाल करना को कौन झंडे दिल में रख ले को माया मोहब्बत से हर एक जने किससे टिकट दिए तो भी किससे दिए तो YSR देंगे, तेलुगुदेशम देंगे, अब एक जने दे दें, अब एक जने, सब जने दिल भर रख ले को, दिल खोल को काम करना। हमें सर हर एक मुसलमान को भी कोई भी देंगे कितना दिल में नफरत हंदे, अंदर बाहर जाके एक काम हो, अंदर जाके एक काम हो, रात के एक काम हो, दिन को एक काम करो ना को, वैसा कर को हमें चीप हो जाती हैं। मुसलमान कोई भी हो वैसा काम नहीं करो। हमें सब जने एक बात पे हो को बाइक देंगे, मर्दमान एक देंगे, सब जने काम करने का देखो। बच्चे सब जने पलनी, बच्चा एजुकेशन सिखाओ। हमें का तो तकलीफा पड़ी, हमारे हक का हमें कहीं के लगा लेना नहीं, उन्होंने कैसा करती ही काम हमें कहीं कर सकना ना कि हमें कहीं पीछे पड़ी मुसलमाना। हर एक मुसलमान काम कर को जीती है, क्या बात से आराम से बैठ कर बल्ला जने जीती हैं, क्या बात से हमें कहा ही एक टाइम सोचो, हर एक जने भी एक टाइम सोचो, सोच को बच्चा समझाओ, बड़े समझाओ, गलतियाँ करना को तुम्हें दिल चेसना वोट डालो नहीं कहीं नहीं, मगर अच्छा आदमी बुरा आदमी एक टाइम सोचो कर को हमारा आदमी जिता ले, हमारा आदमी खड़े करने, सब जने लड़ो, हकदार हक से लड़ो, बेहक से नको, हक से लड़ो। हर एक जने भी तकलीफ पड़ो, मुसलमान को कोई भी देंदे सामने पड़ को दिल्ला में नफरत लगा लेने से काम करो। हर एक जने भी मैं यही पूछती हूँ।
అలాగే మహిళా నాయకురాలు మనతో పాటు షహనాజ్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాము. చెప్పండి అక్క, ఇప్పుడు ఇక్కడ పరిస్థితులు రాజకీయంగా చాలా అందరూ సీట్ కావాలని అడుగుతూ ఉంటారు. అంటే మీకు సీటు ఇచ్చే పరిస్థితే లేదనేట్లా ప్రధాన పార్టీలు వ్యవహరిస్తున్నాయి. మరి మీరు సీటు కావాలని చెప్పేసి ఈరోజు సమావేశం అవుతా ఉన్నారు. మరి ఏం దాని పరిస్థితి ఏంటి అసలు?
సీటు కావాలనే పరిస్థితి ఎందుకు మనం చెప్పాల్సి వస్తుందంటే, ముస్లిము అర్బన్లో, అనంతపురం అర్బన్లో ముస్లిము యా స్థాయి నుంచి యా స్థాయి వరకు ఉన్నారనేది అందరికీ తెలుసు. అందరికీ అది మీ అందరికీ తెలుసు. అది ఎందుకు ఈరోజు మేము బయటకు వచ్చి మాట్లాడాల్సి వస్తుందంటే, నా అక్క చెల్లెమ్మలు, మా అన్నగారు, ఇంకా నాకన్నా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కూడా ఈరోజు ఎందుకు రోడ్డు ఎక్కాల్సి వస్తుందంటే ముస్లిం అర్బన్లో న్యాయం జరగలేదు కాబట్టి అడుగుతున్నాము మా హక్కుల కోసము. అంతేగాని ఇంకోటి ఇంకోటి అయితే కాదు కదా. ఇది ఏం మా ఓటు బ్యాంకు లేదా? ఈడ అన్ని క్యాస్టుల కన్నా 80,000 ఓట్లు పైచిలుకు ఉన్నాయి. ఈరోజు 5 సంవత్సరాల కింద 60,000 ఓట్లు. ఇప్పుడు లెక్కసరం వేసుకోండి మీరు. మీరు ఓట్లన్నీ ఇప్పుడు 18 ఏళ్ళకి ఓటాకు రాదా? ఇప్పుడు అంతా మీరు చూడండి, ఇప్పుడు ఎన్ని ఓట్లు ఉన్నాయనేది మీకే తెలుస్తుంది. ప్రతి ఒక్క క్యాస్ట్ ఓట్ల కన్నా మా ముస్లిం క్యాస్ట్ ఓట్లే 80,000 ఓట్లు ఉన్నాయని నేను చెప్పగలుగుతా గర్వంగా. ఈరోజు
అయితే ముస్లింలు మీరు ఓట్లు ఉన్నాయి అన్నారు. ముస్లింలో ఈ ప్రధాన పార్టీలో అసలు బలమైన నాయకులు ఉన్నారా అనే క్వశ్చన్ బయట ప్రజల్లో వినిపిస్తాను. ఆ నాయకులు, బలమైన నాయకులు మీరు ఎవరైనా చెప్తారా పేర్లు?
మేము బలమైన నాయకులు ఉన్నారండి, మీరు ఎట్లా చెప్పగలుగుతారు? మీ ముస్లింలో బలమైన నాయకులు ఉన్నారా? ఆ స్థాయికి పోయే వాళ్ళు ఉన్నారని మీరంతకు మీరు చెప్పుకుంటే కాదు. అది ఉన్నారు, ఎందుకు లేరు? అంటే మీరే ఉన్నారా బలమైన నాయకులు?
మరి ఉంటే వైసీపీలో ఎవరు ఉన్నారు, టీడీపీలో ఎవరు ఉన్నారు చెప్పండి.
మేము అన్ని చూడండి, టీడీపీలో ఉండారు, వైసీపీలో ఉండారు నిలబడే వాళ్ళు మా ముస్లింలో. మనము పేర్లు అయితే చెప్పదలుచుకోలేదు, ఈడ ఉండారని చెప్తున్నాం మేము, అంతవరకే. ఎవరు టికెట్ ఇచ్చినా కూడా మాకు పేర్లు అయితే మేము చెప్పదలుచుకోలేదు. ముస్లింలో అయితే తెలుగుదేశంలో ఉండారు, వైఎస్ఆర్లో ఉండారు. మీరు టికెట్ ఇస్తే యా పార్టీలో ఇచ్చినా కూడా మేము గెలిపించుకునే బాధ్యత సాయి శక్తిలో పోరాటం చేస్తాం మేము ముస్లిం తరపున. ఇది మాకు న్యాయం కావాలా. మేము అసెంబ్లీ పోయి మా హక్కుల గురించి కొట్లాడాలా. మేము మా పిల్లవాళ్ళు ఈ పొద్దు చదువుకొని పనులు చేస్తున్నారు, ఒకరి దగ్గర పోయి కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి మాకే. మీరైతే మంచి మంచి పోస్టులు తీసుకొని పై స్థాయిలో ఉండాలా, ముస్లిం అర్బన్లో అయితే కింద ఉండాలా. ఎందుకు ఇది అని అడుగుతున్నా నేను.
ముస్లిం అర్బన్లో కూడా ముస్లింలకు మంచి పెద్దపీట వేశారు, మేయర్ పదవులు ఇచ్చారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ కూడా ఇచ్చారు. మరి ఎందుకు మీరు ముస్లిమ్స్కి ఇవ్వలేదనే భావన తెలియజేస్తున్నారు?
మేము ఇవ్వలేదని అడగడం లేదండి. మీరు ఇచ్చారు, మీరు ఇవ్వలేదు మా ముస్లిం మైనార్టీలో అని మేమెందుకు చెప్తున్నాం ఆ మాట? మేము చెప్పడం లేదే, మీరు ఇచ్చినారు. ఇప్పుడు ఏది మనకు మహిళలకి న్యాయం ఎక్కడ? మాకు కమిటీ హాలు ఏదన్నా ఒక మహిళకు ఒక అన్యాయం జరుగుతుంది, ఒక ఇంట్లో ఒక అన్యాయం ఏమన్నా అయిపోతుంది, మనం అందరూ కలిసి మాట్లాడుకునే ఒక కమిటీ హాల్ లేదు మాకు ముస్లిం మైనార్టీలో. మా ముస్లిం మైనార్టీలు ఎప్పుడు అందరు లోపలనే ఉండాలా, బయటికి రాకూడదా? మన హక్కుల కోసం మాట్లాడకూడదా? మేము మా పిల్లలు మేము మగ్గిపోవాలా లోపలనే? మీరైతే పైన పైన తిరగల, మేమైతే మీకు ఓట్లేసి మీ దగ్గరికి వచ్చి కష్టపడి ఎండనక గ్యాలనక మేము ఇట్లా చెమట కారుసుకుంటూ ఇట్లా అనుకుంటూ నీళ్ళు దప్పిగా ఈ రోడ్లో పండుకొని ఎస్పీ ఆఫీసుల కాడ పోయి పోలీసులతో కొట్టించుకొని ఇట్లా న్యాయం చేసి నాకు పోరాటాలు ఎన్నో ఉన్నాయి. మేము అట్లా అనుకుంటా పోతే అట్లా అనుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి.
అలాగే మరింత మంది ముస్లిం నాయకురాలు కూడా ఉన్నారు. అయితే ముఖ్యంగా వీళ్ళు ఏం చెబుతున్నారంటే ముస్లింలకు హక్కులు న్యాయం ఉంది, జరగడం లేదు న్యాయం అనేసి అర్బన్లో ఇంతమంది మహిళల నాయకులను కనీసం మహిళలకు ఒక కమిటీ హాల్ కూడా లేదని చాలా వరకు ఆవేదన కూడా వ్యక్తం చేయడం జరిగింది. అలాగే వీరితో కూడా కొన్ని విషయాలు తెలుసుకున్నాను. చెప్పండి అమ్మా, ఇక్కడ మీరు ఎందుకు సమావేశమైనారు, ఇక్కడ ఉండే పరిస్థితి ఎందుకు అసలు?
అస్సలాము అలైకుం. మేరా నామ్ షరీఫా, నా పేరు షరీఫా. మేము ఎందుకు పోరాడుతున్నామంటే హీనమైన పరిస్థితిలో ఉన్నాం ముస్లిమ్స్ వాళ్ళు. ఎందుకు ప్రతి ఒక్క ముస్లిమ్స్ వాళ్ళు ముందు బాగుండేవాళ్ళు, నవాబుగా బాగుండేవాళ్ళు. మాకి ఎమ్మెల్యే సీటు ఇవ్వండి. ఇప్పుడు జెండాలు పట్టుకొని పొంద తిరిగేది కాదు. మేము వాళ్ళు 30% ఉంటే మేము 50% ఉన్నాం. ఇప్పుడు మీరు చేయండి, సర్వే చేయండి, తెలుసుదా మీకు? మాకి టీడీపీ అయినా ఓకే, వైసీపీ అయినా ఓకే, జనసేన అయినా ఓకే, ఎవరైనా కూడా మేము అనంతపురం డిస్టిక్లో ముస్లిమ్స్కి ఎన్నిక చేసుకోవాలనుకున్నాం, ఎమ్మెల్యే సీట్ కావాలనుకున్నాం. మాకి ఎందుకు మహిళ అయినా ఉన్నారు, ఎందుకు లేరు ముస్లిమ్స్ దాంట్లో అంత తెలివి తక్కువ ఎవరు లేరు. మాకు అనగొడుతున్నారు, అనకు తొక్కుతున్నారు కూడా పైకి రాకోకుండా. ముందు వివాదాలు కొట్లాట్లు అవన్నీ చేస్తున్నారు. ముస్లిమ్స్ అంటేనే ఇట్లా కొట్లాటకి వస్తారు. ఓట్లకి ఎలక్షన్ల అప్పుడు మాత్రం ముస్లిమ్స్ ఓట్లు కాబడతాయి, మామూలు అప్పుడు మాత్రం గెలిచినాక మాత్రము ముస్లిమ్స్కు రగలు పెట్టేది, అనగొట్టేది అవన్నీ ఉంటాయి. అవన్నీ వద్దు మాకి.
అయితే ముస్లింలకు సీటు కేటాయించకపోయే పరిస్థితి వస్తే మీరు ఏ విధంగా ఉద్యమిస్తారు?
మేము ఇండిపెండెంట్గా మేమే గెలుస్తాం. మేమే పెద్ద సభ పెట్టి ఇండిపెండెంట్గా మేము ఒక పెద్ద మీటింగ్ పెట్టి పెద్ద సభ చేసి ఇండిపెండెంట్గా మేమే హక్కులుగా మేమే డైరెక్ట్ మేమే గెలుచుకుంటాం. ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా మేమే గెలుస్తాము. ఆ అఫ్రైల్ గొర్రెలక్క మాదిరిగా ఆయమ గెలిచిన ఆయమ మేమెందుకు గెలిచలేము? ఇంతమంది మాకు సభ ఉన్నప్పుడు, ఇంతమంది మేము ఉన్నప్పుడు మేమెందుకు గెలిచలేము? మా ముస్లిమ్స్ అంతా ఏకమత్తమవుతాం, మా ముస్లిమ్స్ అంటేనే అందరికీ ఇదవుతాం. మాకు సీట్ ఇస్తారా ఇవ్వండి, ఇకపోతే మేము మా ప్రతాపం చూపిస్తాం మీకు ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో.
చూశారు కదండి, ఏదైతే కనీసము ఇండిపెండెంట్గా అయినా ఏసీ గెలిచేదాకా మనం రెడీగా ఉన్నాము. ఇప్పుడు ఉండే పరిస్థితులు ఇవి. అదేవిధంగా ముస్లిమ్స్కు ఖచ్చితంగా సీటు కేటాయించాలనేసి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి కూడా షబ్బీర్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాము. అన్న, ముఖ్యంగా మీరు ఇక్కడ సమావేశము ఎందుకు ఏర్పరిచారు? అయితే మీరు మొన్న కూడా ప్రెస్ క్లబ్లో మైనార్టీ సీటు కావాలని చెప్పేసి భారీ ఎత్తున కూడా సభ నిర్వహించడం జరిగింది. అయితే పదే పదే మీరు ఇలా సమావేశాలు నిర్వహించడానికి అసలు కారణం ఏంటి, ప్రధాన కారణం ఏమంటారు?
ముఖ్యంగా అస్సలాము అలైకుం. మన అనంతపురం ఉన్న హిందూ ముస్లిం సోదరులందరికీ నమస్కారము. మరి మీడియా వాళ్ళకి కూడా నమస్కారము. ఈ మీటింగ్ పెట్టడం కారణము, గత వారం రోజుల తర్వాత గత వారం రోజు కిందట మేము ప్రెస్ క్లబ్లో పెట్టాము మీటింగు. అది ఎందుకు పెట్టాము? మైనార్టీకి ఎమ్మెల్యే సీట్ కావాలనే మేము పెట్టాము. అనంతపురంలో ముస్లిమ్స్లు ఎక్కువ ఉన్నారు, 70,000 మంది ముస్లిమ్స్ ఉన్నారు. మనకు కూడా ఒక రాజకీయ నాయకుడు ఎమ్మెల్యేగా ఎంపీగా కావాలని మనం పదే పదే అదే అడుగుతున్నాం. కాబట్టి ఆ రోజు 60 మందితో మేము మీడియాలో పెట్టాము. తర్వాత ఈరోజు 300 మందితో వచ్చాము. తర్వాత ఇలాగే మేము అనంతపూర్ పైన మీరు ఒక కన్ను పెట్టలేకపోతే, మైనార్టీ సోదరులకి ఎమ్మెల్యే సీటు ఇవ్వలేకపోతే మేము ఇప్పుడే ఒక కమిటీ తయారు చేస్తాము. ప్రతి ఒక్క సందు సందులో తిరుగుతాము, మసీద్ మసీదులో తిరిగి అందరికీ ఏకంగా కట్ట చేస్తాము. 20,000 మందితో పాటు ఒక పెద్ద సభ పెడతాం. మనకు అనంతపురానికి ఎమ్మెల్యే సీట్ కావాలి. అది ఏ పార్టీ అన్నా కానీ, వైసీపీ అన్నా కానీ, టీడీపీ అన్నా కానీ మనకి అనంతపురంలో ఒక ఎమ్మెల్యే కావాలి అని మా డిమాండ్ చేస్తున్నామండి.
అయితే మీరు అనంతపురంలో చాలా వరకు జనాభా పరంగా ఎక్కువగా ఉన్నారు, కేవలం 20,000 మాత్రమే మేము పెడతాము అని అంటున్నారు. అయితే మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, బలమైన నాయకుడు మైనార్టీలో లేరనే భావన బయట వినిపిస్తాను. అంటే ఏ ప్రధాన పార్టీలో కూడా బలమైన మైనార్టీ నాయకుడు లేరు, ఎవరికి ఇస్తే ఏమైపోతుంది అంటే వాళ్ళు ప్రధానంగా గెలుపు ఓటమి దిశగానే పయనిస్తూ ఉంటారు ప్రధాన పార్టీలు. అంటే ప్రధాన పార్టీలో ఎవరు ఉన్నారు అనేది మీరు ఏమన్నా చెప్పగలరా? టీడీపీలో ఎవరు ఉన్నారు, వైసీపీలో ఎవరు ఉన్నారు అనే ప్రధానంగా ఎవరు మెయిన్ వికెట్ అంటే ఎవరికి ఇస్తే బాగుంటుంది అనే భావన మీరు తెలియజేయగలరా?
అనంతపురంలో ముస్లిం సోదరు కావాలా మనకి. నాయకుళ్ళు చిన్న ఒక మెకానిక్ నుంచి VIP వరకు ఉన్నారండి అనంతపురంలో. నాయకులు చాలామంది ఈతలాడుతున్నారు, లోపల ఏమో దాటుతున్నారు.
అంటే డబ్బు కూడా ఖర్చు పెట్టాలా, లేదంటే ఎలక్షన్లు అంటేనే ఆషామాష కాదు, ఊరికే ఏదో ఎవరినో నిలబెట్టినాము ఊరికే ఓడిపోయినాము అనేది పార్టీలు చూడరు అట్లా. వీళ్ళకి ఏముంది, బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎన్ని లక్షలు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టగలరు అనే భావన అన్ని మతాలు కూడా కలుపుకొని పోయే రకంగా ఉండాల. ఇప్పుడు అలాంటి నాయకుడు వైసీపీలో ఎవరు ఉన్నారు, టీడీపీలో ఎవరు ఉన్నారు అని మీరు చెప్పాలా. ఇప్పుడు ఇంత సభ పెట్టినప్పుడు మీరు వైసీపీలో ఎవరు ఉన్నారు, టీడీపీలో ఎవరు ఉన్నారు చెప్పకపోతే ఇవ ప్రధాన పార్టీలకి ఎలా తెలుస్తుందండి? అది మేము అడుగుతూ ఉండేది.
మీరు మీడియా మిత్రులు, మీకే ఒక అనంతపురంలో మీరు ఉన్న వాళ్ళే మీకే ఇంత, మనం ఉండేది మైండ్ ఇంత. ఒక రాజ్యసభ ఒక ఆంధ్రప్రదేశ్ నడుపుతున్న ఒక నాయకులు ఇద్దరు ఉన్నారు. ఆ నాయకులు అనంతపురంలో ఎవరున్నారు ఏం లేదు అది వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకొని వాళ్ళు ఎవరికి ఇళ్ళ సీటు ఎవరికి ఇళ్ళ అని వాళ్ళకి తెలుసు. మైనార్టీకి ఎవరికి ఇళ్ళ ఏం లేదు అది ఆ నాయకులు కనుక్కుంటారండి. మేము పేర్లతో అవసరం లేదు, వాళ్ళు కనుక్కుంటారు. మేము పోరాటే ఏమున్నది, మనకు అనంతపురంలో ముస్లిం సోదరుడు మైనార్టీగా ఎమ్మెల్యేగా కావాలి. మేము మధ్య పదే పదే అదే కోరుకుంటున్నాము. మాకు దీనికన్నా మనకి మైనార్టీలో ఎమ్మెల్యేగా కావాలని ఈరోజు ఈ సభ పెట్టాం కాబట్టి అదే నాయకులు కనుక్కుంటారు.
అన్న జగనన్న, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక అనంతపురానికి ఒక కన్ను ఈడ పెట్టండి. మైనార్టీలు కూడా మీకు నమ్ముకొని ఉన్నారు, ఎమ్మెల్యేగా కావాలనుకుంటున్నారు. అయ్యా అనంతపురంలో మైనార్టీలే కాదు, అనంతపురంలో హిందూ ముస్లిం భాయ్ భాయ్గా ఉన్నాము, మేమంతా కలిసిమెలిసి ఉన్నాము. మైనార్టీ సోదరులు అందరూ కలిసి మన హిందూ ముస్లిమ్స్ వాళ్ళు ఇంటికాడ పోయి, హిందూ దగ్గర ఇంటికాడ పోయి, అన్న ఈరోజు మాకి ఎమ్మెల్యేగా ఇచ్చారు, రేపు మీకు ఎమ్మెల్యేగా ఇస్తే మేము ఎట్లా మీకు సపోర్ట్ చేస్తాము, మీరు కూడా అలాగా మాకు సపోర్ట్ చేసి ఎమ్మెల్యేగా గెలిపించండి అని చెప్పి మేము కోరిక కోరుకుంటామండి.
చూశారు కదండి, ఇప్పుడు షబ్బీర్ గారు ఏమంటున్నారంటే ఎవరైతే బలమైన నాయకులు ఉండారు ప్రధాన పార్టీలో వాళ్ళకి తెలుసు, గతంలో కూడా వాళ్ళు పనిచేసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు, వైసీపీలో కూడా అదేవిధంగా టీడీపీలో కూడా ఉన్నారు, వాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా మైనార్టీలకు సీటు ఎవరికి ఇచ్చినా కూడా ఖచ్చితంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీళ్ళు మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మైనార్టీ నాయకులు జాకీర్ గారు కూడా మనతో పాటు ఉన్నారు, వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. చెప్పండి అన్న, ఇప్పుడు ప్రతిసారి మీరు మీటింగులు పెడతా ఉన్నారు, అంటే ఎందుకు ఇలా మీటింగులు పెడతా ఉన్నారు?
మా మైనార్టీలకి రెండు ప్రధాన పార్టీలలో అన్యాయం జరుగుతుంది. అందుకోసము మన ప్రజా సంఘాల తరపున మనము మన హక్కుల కోసం పోరాడుతున్నాం. ఇప్పుడు ఈ వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, మైనార్టీలను వాడుకొని అణగదొక్కుతున్నారు తప్ప, యాదో చిన్న చిన్న పదవులు ఇచ్చి మమ్మల్ని పబ్బం గడుపుకుంటున్నారు తప్ప ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. అందుకోసమే ఈ సమావేశం మేము పెట్టడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఇంతతో ఈ సమావేశం ఆగదు. ఇంకా మా మైనార్టీకి సీట్ ఇచ్చే వరకు కానీ మా పోరాటం అనేది ఇలానే కొనసాగుతూనే ఉంటుంది.
అంటే పోరాటం కొనసాగుతుంది కొనసాగుతుంది అంటా ఉన్నారు. నేనేమంటున్నా అంటే ప్రజలకు కూడా అవగాహన కావాలా, ఫలానా పార్టీలో ఫలానా వ్యక్తులు ఉన్నారు, ఫలానా వాళ్ళు ముందంజలో ఉన్నారు, వీళ్ళకి కేటాయించండి, టీడీపీ కానీ వైసీపీ కానీ కేటాయించండి అని మీరెందుకు చెప్పడం లేదు? అంటే ఎవరు ఉన్నారని రెండు మాటలు చెప్పండి, ఇబ్బంది ఏముంది?
నా రెండు ప్రధాన పార్టీలలో ఉన్నారు మా నాయకులు, సీనియర్ నాయకులు ఉన్నారు. రెండు ప్రధాన పార్టీలు ఉన్నారు. అది అధిష్టానం గుర్తిస్తుంది. ఖచ్చితంగా బలమైన నాయకులు ఉన్నారు. కోట్లు ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టి గెలిచే నాయకులు కానీ ఉన్నారు. అలాంటి నాయకులు ఉన్నారు. అధిష్టానం గుర్తిస్తుంది. సర్వేలు జరుగుతున్నాయి టౌన్లో. ఖచ్చితంగా ఎవరికి ఇచ్చినా కానీ, వైఎస్ఆర్ ఇచ్చినా టీడీపీ ఇచ్చినా కానీ మనం ఖచ్చితంగా ఈసారి గెలిపించుకుంటాం. ఎందుకంటే ఈ అర్బన్లో దాదాపు 70 నుండి 75 వేల ఓట్లు ఉన్నాయి మా మైనార్టీలవి. అందుకోసము మనం ఈ అర్బన్లో చాలా మాకు ఎస్పెషల్గా అర్బన్లో కావాలా సీటు, ఎమ్మెల్యే సీటు కావాలా అనంతపురం అర్బన్లో.
చూశారు కదండి. అయితే ప్రధాన పార్టీలు చాలామంది ఉన్నారు, అది వాళ్ళు అధిష్టానాలు ప్రధాన పార్టీలు గుర్తించుకుంటారు. అయితే ఖచ్చితంగా అనంతపురం అర్బన్కు ఎమ్మెల్యే టికెట్ కావాలని చెప్పేసి కూడా వాళ్ళు ఖచ్చితంగా అడుగుతూ ఉన్నారు. ఎమ్మెల్యే ఏ పార్టీలో వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళని గెలిపించుకుంటామని ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ముస్లిం ఐక్యవేదిక ద్వారా మనతో రహంతుల్లా గారు మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. అయితే రహంతుల్లా గారు, ఇప్పుడు మీరు మొన్న ప్రెస్ మీట్లో ఘాటైన వ్యాఖ్యలు చేసినారు. అంటే టీడీపీలో ఫలానా వ్యక్తులు ఉన్నారు, వైసీపీలో ఫలానా వ్యక్తులు ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు మీరు వాళ్ళు ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టే పరిస్థితి వాళ్ళకు ఉందా అనే భావన మీరు చెప్పండి.
అల్హమ్దులిల్లా, మా ముస్లిం జాతిలో ఎన్ని కోట్లు కాదు కదా, మా ముస్లిం జాతి ఒక పేరు పిలిస్తే మేము ఒక పిలిపిచ్చామంటే ఖచ్చితంగా వస్తారు. మేము పిలిపిచ్చామంటే చాలు మా ముస్లిం జాతి మా కోసం వస్తుంది. ఎన్ని ఫిర్కాలున్నా, ఎన్ని తెగలున్నా, ఎన్ని వర్గాలున్నా మేము పిలుపు మీద ఖచ్చితంగా వస్తారు, మమ్మల్ని గెలిపించుకుంటారు. అది మాత్రం కన్ఫర్మ్.
అయితే మైనార్టీలు మైనార్టీలు అంటున్నారు, మరి మైనార్టీలు ఒకటే ఓట్లు వేస్తే గెలిచే పరిస్థితి ఉందా ఇప్పుడు అనంతపురంలో?
అంటే జనాభా ప్రాతిపదికన 70-80 వేల పైన ఉన్నాం కాబట్టి మా బలిజ సోదరులు, తర్వాత మిగతా కమ్యూనిటీ కూడా మాకు ఖచ్చితంగా సహకరిస్తున్నారు. ఎందుకంటే మా సోదరభావం ఆ విధంగా ఉంది, ఖచ్చితంగా మాకు సహకరిస్తారన్న నమ్మకం కూడా మాకుంది 100%.
మీరు ఒక కమ్యూనిటీ గురించే మాట్లాడుతున్నారు, బలిజులు అని.
ఎస్
అంటే వేరే క్యాస్ట్ కూడా ఉంది కదండి.
ఎస్
ఇప్పుడు అందరినీ కలుపుకొని పోతే గెలిచే పరిస్థితే తక్కువ ఉంది. అలాంటి పరిస్థితుల్లో మీరు ఓన్లీ ఒక క్యాస్ట్కే చెప్తా ఉన్నారు. ఎట్లా మీరు అందరినీ కలుపుకొని పోయే పరిస్థితి?
లేదండి, ఒక క్యాస్ట్ అని కాదు. మేము నా జనాభా ప్రాధాన్యత నా ముస్లిం జాతి గురించి నేను చెప్పాను, కానీ యాక్చువల్గా ఆల్ కమ్యూనిటీస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల తర్వాత ఆల్ కమ్యూనిటీస్ కలుపుకొని వెళ్తాం మేము. అందుకంటే మాకు ఆ నమ్మకం ఉంది, ఖచ్చితంగా మాకు ఇస్తారని కూడా నమ్మకం, మాకు ఓటు వేస్తారని నమ్మకం కూడా మాకు ఉంది. కాబట్టి ఈసారి నా ముస్లిం జాతి వారు ఖచ్చితంగా సీట్ ఇవ్వాలని మేము పట్టుపట్టాము.
అయితే టీడీపీలో బలమైన నాయకులు ఎవరు ఉన్నారు, వైసీపీలో బలమైన నాయకులు ఎవరు ఉన్నారు, వాళ్ళ పేర్లు రెండు చెప్తారు.
అంటే టీడీపీలో ఉన్నారు, వైసీపీలో ఉన్నారండి. కానీ ఇప్పుడు పేర్లు చెప్పడం కంటే నెక్స్ట్ బహిరంగ సభ పెడుతున్నాం మేము. ఆ టైంలో ప్రతి ఒక్కరి పేరు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నాము. మా వాళ్ళని చెప్పిన విషయం ఏంటంటే పేర్లు చెప్పగలను కానీ ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఫర్దర్ ఇంకో మీటింగ్ పెడతాము. దాంట్లో ముస్లిం మహిళలు, పిల్లలు, యువత మొత్తం నా జాతి మొత్తం వస్తున్నాము. ఆ రోజు గ్రాండ్గా చెప్తాము ఎవరి పేర్లు అనేది ఖచ్చితంగా చెప్పే బహిరంగ ప్రకటిస్తాం మేము.
అయితే ముఖ్యంగా మీ డిమాండ్ ఏంటి అసలు?
మా డిమాండ్ ఏమిటంటే విద్యా, వైద్య, ఉపాధి, రాజకీయ పరంగా నా ముస్లిం జాతిని చాలా అణగదొక్కేశారు. కాబట్టి ఈసారి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ 2 ఎమ్మెల్యే 1 ఎంపీ సీట్ అడుగుతున్నాము. నా ముస్లిం ఐక్యవేదిక 175 స్థానాల్లో 15 ఎమ్మెల్యేలు 4 ఎంపీ సీట్లు అడుగుతుంది. అదేవిధంగా నా అనంతపురం జిల్లాలో నా ముస్లిం జాతి ఎక్కువ ఉంది కాబట్టి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంతవరకు నా జాతి ఈ విధంగా వెనుకబడింది. కాబట్టి మేము ఖచ్చితంగా ఈసారి ముస్లిం జాతికే సీట్ ఇవ్వాలి, అది కూడా అధిష్టానమే ఇవ్వాలి, అధిష్టానమే ఇవ్వాలి అని నేను చెప్తున్నాను. పేర్లు మాత్రం బహిరంగ సభలు ప్రకటిస్తాం.
అయితే కొంతమంది ఇండిపెండెంట్ కూడా నిలిచే అవకాశం ఉందంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఏమంటారు?
ఇండిపెండెంట్ కూడా నిలబడతామనే చెప్తా ఉన్నారు. దాని గురించి
చూడండి, ఇండిపెండెంట్ మాకు అవసరం లేదండి. ఎందుకంటే అధిష్టానమే ఇవ్వాల. ఇన్నిసార్లు మేము వాళ్ళ జెండాలు మోసాము, వాళ్ళంట తిరిగాము. వైఎస్ఆర్ కానీ టీడీపీ కానీ అధిష్టానాన్ని నేను కోరుకుంటున్నాను. సార్, మీకు తెలుసు అనంతపురం జిల్లాలో ఏ విధంగా ప్రతి ఒక్కటి మీకు తెలుసు. నా ముస్లిం జాతి ఎంత ఓటు శాతం ఉంది మీకు తెలుసు. కాబట్టి ఇండిపెండెంట్ మాకు అవసరం లేదు, అధిష్టానమే మాకు సీట్ ఇవ్వాలి, దాని ప్రకారం మేము గెలవాలి.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితి డిమాండ్ చేస్తూ ఉన్నారు ఏమంటే ప్రతి ప్రధాన పార్టీలో కూడా ఖచ్చితంగా ఇండిపెండెంట్ అవసరం లేదు, ప్రధాన పార్టీలే సీటు కేటాయించాలని చెప్పేసి వీళ్ళు ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నారు.
ఇంకో విషయం ఏంటంటే, ఒక ఇప్పుడు జరుగుతున్న ప్రధాన పార్టీ మాట ఇస్తే మనమ తప్పని అన్నారు. కానీ అమీన్ పీర్ దర్గాలో మన తెలుసు మీకు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు, దానికి సాక్ష్యం మన ముస్తాక్ అన్న గారు, వారి ముందరే ముక్తార్ అన్న గారు చెప్పారు. వారి ముందరే ఏం చెప్పారంటే, అమీన్పూర్ దర్గాలో నా అనంతపురం జిల్లా ఎమ్మెల్యే సీట్ ఇస్తామని చెప్పారు ఆ రోజు, కానీ ఇవ్వలేదు. పర్వాలేదు, ఏదో ఒక చిన్న పోస్ట్ ఇచ్చారు. కానీ ఈసారి మాత్రం ఆ విధంగా మనమ తిప్పకుండా నా జాతికి ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే ఎంపీ సీట్ ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.
చూశారు కదండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో చెప్పడం జరిగింది అనే విషయాన్ని కూడా ఇప్పుడే తెలియజేశారు. అయితే ఖచ్చితంగా ముస్లిం మైనార్టీకి సీటు కేటాయించాలని ప్రధాన పార్టీలకి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే చూస్తూనే ఉండండి D3 news Anantapuram.